ఆ తర్వాత ఛాన్సెస్ ఎలా వచ్చినాయండి మళ్ళీ మళ్ళీ?
నాకు అట్లా తెలియదు నాకు. అంటే మేమెంత అంతా మా నాన్నగారు మేనేజ్మెంట్ అంతా ఆయనకు వెనకే ఎలా ఉండేవాళ్ళం కానీ పెద్ద ఇది లేదు, ఆయనే అంతా చూసుకునేవారు.
అంటే మీ నాన్నగారే మాట్లాడేవాళ్ళ? ఓకే.
తర్వాత ఇద్దరు మిత్రులు ఫస్ట్ మూవీ.
ఇద్దరు మిత్రులు. అవును.
ఇద్దరు మిత్రులు కూడా అప్పుడు ఎల్వి ప్రసాద్ గారు నన్ను పర్మనెంట్ ఆర్టిస్ట్గా బుక్ చేసి యాక్టింగ్ నవరసాలంటే ఏమిటి అనేది ఒక ప్రసాద్ గారు అని ఒక ఆయన ఉండేవారు, వారిని పెట్టి నేర్పించారు.
ఓకే. ఓకే.
ఇది ఇలా ఉండాలి, ఒక్కొక్క శోకానికి ఒక సీను, హాస్యానికి ఒక సీను, ఆ విధంగా రాయించి ట్రైనింగ్ ఇప్పించి యాక్టింగ్ నేర్పిస్తూ ఉన్న సందర్భంలో అన్నపూర్ణ వారికి చెల్లెల వేషానికి ఇద్దరు మిత్రుల్లో ఎవరు దొరకలేదు.
ఓకే. అది అనుకున్న దుక్కిపాటి మధుసూదన్ గారు.
దుగ్గుపాటి ఎట్లా అది ఇది అని అంటే అప్పుడు వీరికి తెలిసింది ఎల్వి ప్రసాద్ గారికి, ఎలాగో మా దగ్గర ఒక అమ్మాయి ఉంది బాగుంటుంది మీరు చూసుకోండి అని అంటే వెంటనే నన్ను అక్కడ పిలిపించి చూశారు, వెంటనే బుక్ చేశారు.
ఓకే. ఓకే.
అప్పుడే ఇద్దరు మిత్రులు.
ఆ సినిమా మంచి హిట్ కదా అది.
అమ్మో ఇద్దరు మిత్రులు, అమ్మో నాగేశ్వరరావు గారు, ఆయన కూడా చాలా మంచివారు. కొత్త అమ్మాయి అనేసి ఒక రకమైన దయగా, దయ అంటారో మరి ఏమంటారో మాట, అభిమానంగా ఉండేవారు.
రామారావు గారిని, నాగేశ్వర గారిని చూసినప్పుడు మీరు భయపడుతూ ఉండేవాళ్ళు ఏమన్నా సీనియర్ ఆర్టిస్టులు వాళ్ళు స్టార్స్ అని?
వాళ్ళు చూసి భయపడి అలా భయపడే విధంగా ఉండేవాళ్ళు కాదు.
అదే.
వాళ్ళకి అర్థమైంది చాలా బాగా.
అదే.
నాగేశ్వరరావు గారు అనేక విషయాలు చెప్తారు, అనేక జీవితంలో మనం నేర్చుకోవాల్సిన విషయాలు చాలా చెప్తారు వారు.
అవును, ఫిలసాఫికల్గా చెప్తూ ఉంటారు.
అబ్బో చాలా ఫుడ్ కూడా ఏమిటనేది చెప్తారు, ఏం తీసుకోవాలి అసలు అవన్నీ గోల్డెన్ డేస్ అవన్నీ వాళ్ళ పెద్దవాళ్ళతో అలా యాక్ట్ చేసే అవకాశం దొరకటం.
ఓకే. అవును. అవును. ఇప్పుడు చండశాసనం చేశారు రామారావు గారితో, ఆ సినిమా ఎక్స్పీరియన్స్ చెప్పండి.
అసలు మొదట ఆ వేషం ఎవరిని వేయాలి ఎవరిని వేయాలని చాలా రోజులు తికమకగానే ఉన్నదంట.
ఓకే.
అప్పుడు దానికి పరుచూరి బ్రదర్సే కదా రైటర్స్, వీళ్ళు రామారావు గారి దగ్గర ఎవరు అంత ధైర్యం చేసి గబిక్కని మాట్లాడలేరు కదా.
అవును. అవును. అదే.
బ్రదర్ అన్నయ్య గారు, అన్నగారు శారద గారు అయితే ఈ వేషాన్ని బాగుంటారని మెల్లిగా చెప్పారంట వాళ్ళు. వాళ్ళు చెప్పాలి. తర్వాత మళ్ళీ ఇంకో రోజున ఏం బ్రదర్ ఎవరు అనుకున్నాము ఎవరు ఏమిటి అని అంటే శారద గారు అవుతే 2-3 సార్లు జరిగిందంట. చివరికి ఒక రోజున బ్రదర్ వారినే మేము ఫిక్స్ చేసాం
అన్నారంట.
అలాగూ కొన్ని విషయాలు తలుచుకుంటే
అదే. ఆ సినిమాలో డైలాగ్స్ గుర్తున్నాయండి? చాలా పవర్ఫుల్ డైలాగ్స్ ఉంటాయి అసలు.
అమ్మో హరిశ్చంద్ర ప్రసాద్ అంటూ వస్తుంది కదా, ఆ సీన్ ఒక్కటే చాలదండి.
అవును. అదే.
ఇంకొకటి ఉంది రామారావు గారిలో గొప్పతనం ఏంటంటే సహజంగా వాళ్ళ ఇంపార్టెన్స్ చూసుకుంటారు కానీ పక్క వాళ్ళది చూడరు.
వాళ్ళ పక్కన మనం ఎక్కడ తక్కువ అయిపోతామోనని వాళ్ళ ఇదిలో ఎక్కువ జాగ్రత్తగా ఉంటారు.
ఓకే.
రామారావు గారు అలా చేయనే చేయలే.
ఓకే.
నో, క్యారెక్టర్ ఏంటి, సీన్ ఏమిటి, ఆ విధంగానే వెళ్ళి ఆ పిక్చర్లో నాకు అంత ఇంపార్టెన్స్ ఇచ్చి
ఓకే.
చాలా.
ఒక సన్నివేశంలో బండి మించి పడిపోయారట కదా! <laughs>
అయితే తర్వాత షూటింగ్ ఒక ఇదికి వచ్చిన తర్వాత బ్రదర్స్తో, పర్చూరు బ్రదర్స్తో, ఏం బ్రదర్ వారు మమ్మల్ని తినేస్తున్నారు అట్లా ఓపెన్గా ఉంటారు వారు.
అవును.
చాలా సార్ ఏంటండి, ఏ సీన్లో కూడా ఆ క్యారెక్టర్ ఇంపార్టెన్స్ ఎక్కడా తగ్గించాల, తను ఎక్కడ ఇదైపోతానన్న ఆలోచనే లేదు ఆయనకి.
ఓకే.
క్యారెక్టర్ మెయిన్, ఆ సీన్ మెయిన్. అలా అందరూ ఉంటారంటే నాకు తెలీదు.
అదే. మామూలుగానే ఆయనే చండశాసనుడు అసలు చెప్పాలంటే.
అమ్మో అమ్మో,
ఆ సినిమానే చండశాసనుడు.
సెట్టు వచ్చారంటే ఎంతసేపు వింటే ఇలా ఇలా నిలబడేవారు, కూర్చునేవారు కాదు. ఈయన కూర్చోకుండా ఇంకెవరు కూర్చుంటారు?
అందరు నిలబడి ఉంచిన వాళ్ళే కాదు.
తర్వాత నేను వచ్చితే సెట్కి నేను వెళ్తే చైర్ తీసుకురండి, కూర్చోండి అట్లా. ఆ విధంగా ఆయన గురించి చెప్పాలంటే.